అందరికీ నమస్కారం. నేను Krishnarjun Rangapuri. మరొక సరికొత్త కథతో మీ ముందుకొచ్చాను. అందుకే ఈ కథల గురించి గతంలో చెప్పిన మాటల్ని గుర్తు చేస్తున్నాను. నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయుడను. నా బడి పిల్లలతో నాకున్న అనుబంధాన్ని తెలియజేసే ఈ కథలలోని పాత్రలు నా పూర్వ విద్యార్థులు, ప్రదేశాలు నా పూర్వ పాఠశాలలు. ఈ కథలు ఈనాటికి మా మధ్య కొనసాగుతున్న అనుబంధాలు. ఆత్రం పెళ్లి కొడుకు పోయి అత్తగారి మెడలో పుస్తకట్టాడట. అలా ఉంటది మన ముత్యాల శ్రీకాంత్ కంగారు. అదేదో సినిమాలో బ్రహ్మానందంలాగా చెప్పింది ఒకసారి వినడానికే ఓపిక లేని శ్రీకాంత్ ఇంకోసారి చెబితే అసలే వినడు. అందుకే ఎన్నోసార్లు ఎన్నో విషయాల్లో ఎదురు దెబ్బలు తిన్నాడు. అయినా వాడి పద్ధతి మార్చుకోడు. అయిన దానికి కాని దానికి ఆ గాజుల వెంకటరమణ ఉన్నాడే, వాడి ప్రాణం తీసి మరీ సలహాలు అడుగుతాడు. రమణ అద్భుతమైన సలహాలు ఇస్తాడు. కానీ వీడు సరిగా వింటేనా? వినడుగాక వినడు. అలాగని అడగకుండానూ ఉండడు. ఒకసారి ఏం జరిగిందో తెలుసా? <laughs> చెప్పకుండా ఎలా తెలుస్తుందిలే, అందుకే చెబుతున్నా. మీరన్నా శ్రీకాంత్లా కాకుండా సరిగ్గా వినండి. వెండి తెర మీద హీరోలు గుర్రం ఎక్కి స్వారీ చేస్తుంటే తనకు కూడా అలాగే చేయాలనిపించి మన ముత్యాల శ్రీకాంత్ ఒక గుర్రాన్ని కొనాలనుకున్నాడు. అనుకొని ఊరుకుంటాడా? అదే విషయాన్ని రమణ దగ్గర సంప్రదించాడు. ఏ బైకో కొనుక్కుంటే ఇతర పనులకు కూడా వాడుకోవచ్చు, డబ్బులున్ననాడు పెట్రోల్ పోసి నడుపుకోవచ్చు, లేనినాడు ఒక పక్కన పెట్టి ఉంచొచ్చు. అంతేగాని గుర్రాన్ని కొంటే దాన్ని మేపలేక గుడ్లు వెళ్ళబెట్టాల్సి వస్తుంది అని చక్కటి సలహా ఇచ్చాడు రమణ. ఆ సలహాను చెత్తలో పడేస్తాడని రమణకు కూడా తెలుసు. అలాగని ఊరుకోలేడు కదా. ఇద్దరిది సుధాపల్లే. పైగా శ్రీకాంత్ తనకు తమ్ముళ్ళంటోడాయే. అనుకున్నట్లుగానే శ్రీకాంత్ గుర్రాన్ని కొనడానికి అన్వేషణ సాగించి జాతి గుర్రాలను కొనడానికి లక్షలు కావాలి కనుక అంత డబ్బు లేక పరిగెత్తడమేమో గాని పెండ వేయడానికి కూడా ఓపిక లేని ఒక ముసలి గుర్రాన్ని కొని తెచ్చుకున్నాడు. పనులన్నీ మానేసి పొలానికి వెళ్ళి పచ్చిక మోపులు తెచ్చి గుర్రాన్ని మేపుతూ దానిని మచ్చిక చేసుకునే ప్రయత్నంలో పడ్డాడు. ఎంత తిండి పెట్టినా గాని ముసలి గుర్రం వయసుది కాదుగా.
అలవాటు ప్రకారం శ్రీకాంత్ మళ్లీ రమణ దగ్గరకు వెళ్ళి తన గుర్రం పరిగెత్తే మార్గం ఒకటి కావాలని మరొక సలహా అడిగాడు. రమణకు కాస్త కోపం వచ్చింది. శ్రీకాంత్ చెప్పింది వినడు, చెప్పకపోతే పోడు. కాబట్టి జగ్గారంలో తన స్నేహితుడు ఊకే నాగబాబు అనే పశువైద్యుడు ఉన్నాడని, వాడు గుర్రాలకు కూడా మందులు ఇస్తుంటాడని, అక్కడికి వెళ్ళి తన పేరు చెప్పి తగిన ఫలితం పొందమని సలహా ఇచ్చాడు. రమణ మాటలు పూర్తి కాకముందే నాగబాబు దగ్గరకు నడక మొదలుపెట్టిన శ్రీకాంత్ మధ్యాహ్నానికి జగ్గారం చేరుకొని నాగబాబును కలుసుకొని రమణ గురించి చెప్పి తన గుర్రానికి మంచి మందులు కావాలని అడిగాడు. ఇప్పటి వరకు వైద్యం చేసి అలసిపోయానని, ఆకలేస్తోందని, భోజనం చేసి వచ్చి ఆలోచిస్తానని సదరు నాగబాబు చెప్తున్నా మన ఆత్రంగాడు మాత్రం అప్పటికప్పుడే మందులు ఇవ్వాల్సిందేనని కంగారు పెట్టాడు. వచ్చిన వాడి కోసం కాకపోయినా పంపించిన వాడి కోసమైనా తన కోపాన్ని దిగమింగుకొని గుర్రం సమస్యను శ్రీకాంత్ని అడిగి అర్థం చేసుకొని ఒక నెల రోజుల పాటు బలమైన మందులు వాడి చూడమని తన దగ్గర ఉన్నవి ఉచితంగా ఇవ్వబోయాడు నాగబాబు. దానికి శ్రీకాంత్ ససేమిరా అన్నాడు. నెల రోజులే, నెల రోజులు ఆగే సహనం నాకు లేదు, రేపే నా గుర్రం పరిగెత్తాలి అని దానికోసం ఎంత ఖర్చైనా పర్వాలేదని అడుగుతూ నాగబాబును నానా రకాలుగా హింసించాడు. చేసేదేమీ లేక, అలాగని చేతులు ఎత్తేయలేక నాగబాబు శ్రీకాంత్కి రెండు రకాల బిళ్ళలు ఇచ్చి ఎలా వాడాలో చెప్పబోతున్నాడు. శ్రీకాంత్ వేపించుకుంటే కదా. నాగబాబుకు కోపం వచ్చి గట్టిగా మందలించి మందులు వాడే విధానాన్ని వాడి మెదడుకు ఎక్కించే ప్రయత్నం చేశాడు. ఇదిగో, ఇది తెల్ల మాత్ర. దీనిని గుర్రం నోట్లో వేస్తే అది గంటకు వంద కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది. ఒకవేళ ఇది వద్దనుకుంటే ఈ ఎర్ర మాత్రను వేస్తే అది గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది. అవసరాన్ని బట్టి వాడాలి. అదే పనిగా వాడితే గుర్రం కాస్త గుటుక్కుమంటుంది, జాగ్రత్త అని చెప్పబోయేంతలోనే గబగబా నాగబాబు చేతిలో మందు బిళ్ళలు లాగేసుకుని చకచక ఇంటికి వచ్చేశాడు శ్రీకాంత్.
ఇంటికి వచ్చిన శ్రీకాంతు వెంటనే గుర్రం దగ్గరికి వెళ్ళి నాగబాబు చెప్పినట్లుగా ముందుగా గంటకు వంద కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగల శక్తినిచ్చే తెల్ల మాత్రను గుర్రం నోట్లో వేశాడు. అలా వేశాడో లేదో నాగబాబు మాటలు నిజం చేస్తూ గుర్రం ఉన్న పళంగా ఉరగడం మొదలుపెట్టింది. కానీ ఉపయోగమేముంది? ఒట్టి గుర్రమే ఉరుకుతోంది. స్వారీ చేయాల్సిన శ్రీకాంత్ ఎక్కనే లేదు. దాని మీదకి ఎక్కి కూర్చున్నంత సమయం ఆ గుర్రం కూడా ఇవ్వలేదు. ఆ గుర్రం అలా ఎంతసేపు పరిగెడుతుందో తెలియదు, ఎంత దూరం వెళుతుందో అసలే తెలియదు, ఎటువైపుకు వెళుతుందో అంతకంటే తెలియదు. మందు వేయక ముందు ముసలి గుర్రమన్నా ఇంటి ముందు ఉండేది. ఇప్పుడు అసలు గుర్రమే లేకుండా పోయేట్టుంది. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలిక ఊడిపోయిందట అన్నట్లుగా ఉంది పరిస్థితి. ఏం చేయాలో అర్థం కాని శ్రీకాంతు అలవాటు ప్రకారం గబగబా రమణ దగ్గరికి పరిగెత్తి తనకు సలహా ఇమ్మన్నాడు. శ్రీకాంత్ కంగారుకు కొడదామన్నంత కోపం వచ్చింది వెంకటరమణకు. ఒరేయ్, నువ్వు గుర్రం మీద కూర్చొని వేరే వాళ్ళతో మందు వేయించాలరా. ఆ విషయం నాగబాబు చెప్పే ఉంటాడు, నువ్వు వినిపించుకుని ఏడిస్తేగా అంటూ శ్రీకాంత్ ఆత్రాన్ని అడ్డం పెట్టుకుని నోటికొచ్చినట్లు తిట్టేశాడు. అంతలోనే వాడిని చూసి జాలేసింది. అప్పు చేసి మరీ అర్థం పర్థం లేకుండా ఈ గుర్రాన్ని కొన్నాడు. ఇప్పుడు అది పారిపోతే వాడికి పిచ్చెక్కినా ఎక్కుతుంది. ఇన్ని రోజుల నుంచి ఎన్నో సలహాలు ఇస్తూ ఇప్పుడు హఠాత్తుగా మానేస్తే ఎలా అనుకున్నాడు. గంటకు వంద కిలోమీటర్ల వేగంతో పరిగెత్తే ఆ గుర్రాన్ని పట్టుకోవాలంటే ఉన్న ఏకైక మార్గమైన ఆ సలహాని శ్రీకాంత్కు చెప్పాడు కూడా. ఏం సలహానో తెలుసా? గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తే శక్తినిచ్చే ఆ రెండవ ఎర్ర మాత్రని శ్రీకాంత్ని వేసుకోమని. శ్రీకాంత్ అంత వేగంగా పరిగెడితేనే ఆ గుర్రం దొరుకుతుంది కాబట్టి. చెప్పిన మాటలను శ్రద్ధగా వినకుండా, ఇచ్చిన సూచనలను చక్కగా పాటించకుండా పరీక్షల్లో ప్రశ్నలకు తప్పుగా జవాబులు రాసే విద్యార్థిని విద్యార్థులను హెచ్చరిస్తూ Krishnarjun Rangapuri.